Bigg Boss అభిమానులు Bigg Boss Telugu season 9 కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోగా కొనసాగుతున్న బిగ్ బాస్ మంచి పాపులారిటీ సొంతం చేసుకుంది. ఇప్పటికే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 పూర్తి చేసుకుని సీజన్ 9లోకి అడుగు పెట్టబోతోంది. త్వరలోనే సీజన్ 9 కూడా ప్రారంభం కాబోతోందని సమాచారం. ఈ క్రమంలోనే ఈ షోకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి నెట్టింటా వైరల్ అవుతోంది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోకు ఎప్పటి నుంచో నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఇక ఈయన Hosting పై చాలా విమర్శలు తలెత్తాయి. దీంతో సీజన్ 8లో నాగార్జునపై చాలా నెగిటివిటీ ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలో బిగ్ బాస్ టీం సరికొత్త ప్లాన్ వేశారట. Unstoppable టాక్ షోతో ఆహాలో సందడి చేస్తూ మంచి క్రేజ్ సంపాదించుకున్న బాలయ్యను బిగ్ బాస్ తెలుగు సీజన్ 9కి హోస్ట్గా తీసుకురావాలనుకున్నారట. కానీ బాలయ్య నో చెప్పడంతో మరో క్రేజీ హీరో వద్దకు ఈ ఆఫర్ వెళ్లినట్లు సమాచారం. అర్జున్ రెడ్డి మూవీతో ఓవర్ నైట్ స్టార్ గా మారిన Vijay Deverakonda Bigg Boss season 9 కి హోస్ట్ గా చేయబోతున్నట్లు తెలుస్తోంది. బిగ్ బాస్ టీం ఈ హీరోను సంప్రదించి భారీగా రెమ్యూనరేషన్ ఆఫర్ చేశారట. దీంతో విజయ్ కూడా హోస్టుగా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు నెట్టింట్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా Hosting అనేది సరికొత్త ఛాలెంజ్ గా ఈ రౌడీ హీరో భావిస్తున్నారట. ఇక ఈసారి బిగ్ బాస్ హౌస్ లో మంచి పాపులారిటీ ఉన్న సెలబ్రిటీస్ కూడా వెళ్లనున్నారు. మొత్తానికి బిగ్ బాస్ ఈసారి పెద్ద ప్లానే వేశాడు.